ఇక్కడ ల్యాండ్ గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉంది. అది మీకు తెలియదా? మీ సిగ్గు తెలియదా? మిగతా వాళ్ళకి మీ కమిటీ మెంబర్లకి
కలెక్టర్ మురళి గారు ఉండగా 3 నెలల్లో ఇస్తానన్న భూమి డబ్బులు మా ఊరు షిఫ్టింగ్ కోసం కేటాయించిన డబ్బులు ఇంతవరకు ఇయ్యక మొన్న 8వ తారీఖు చేసిన ధర్నాలో వారం రోజులకు ఇస్తామని మాట ఇచ్చినారు. ఆ వారం రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ అదే యథావిధిగా ధర్నా చేయడం జరిగింది. ఎట్లయినా కానీ ఇంకా అవార్డు పాస్ చేయక గవర్నమెంట్ అధికారులు వచ్చి ప్రజలతో మాట్లాడుతున్నారు.
గుంజకాడి కన్నా పోయి మీటికి వస్తాను మాట్లాడి.
సరే, లేటు పడుతుంది సార్, లేటు పడుతుంది. మా పిల్లలకు మాకు పని బట్ట మోయమంతలా ఏం చేయమంతలో ఆ పని మాకు ఈ ఆడోళ్ళకు మగోళ్ళకు అందరికి పెట్టి
అట్లనే.
సన్యగడ్డలు తవ్వుకొని కూడా తిన్నాం సార్. అవి మాకు తెలియదు. సన్యగడ్డలు అంటే ఆ జంగల్లో సన్యగడ్డలు కూడా తీసుకొని ఉడకబెట్టుకొని తిన్నాం, తిని బతికినాం.
అట్లనే.
జంగల్ మీద బతికినాం. మాకు జంగల్ పని లేదు, ఆ భూములు పోయినాయి, మాకు పిల్లలే అందరూ.